మనకైతే డిసెంబర్ పదహారు నుంచి ధనుర్మాసం అయితే ప్రారంభమైంది. ధనుర్మాసంలో స్వామి అమ్మవార్ల పూజను నేనే విధంగా చేస్తాను ఈ వీడియోలో షేర్ చేస్తానండి. మనకి మార్గశిర మాసం మొదలైంది. మార్గశిర మాసం మధ్య నుంచి ధనుర్మాసం ప్రారంభమవుతుంది. ధనుర్మాసం చాలా పవిత్రమైనది. ధనుర్మాసంలో చేసే పూజలకు విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ నెల డిసెంబర్ పదహారవ తేదీ నుండి ధనుర్మాసం ప్రారంభం కాబోతుంది. మీకున్న సమస్యలన్నీ వెంటనే తొలగిపోవాలంటే ఈ ధనుర్మాసంలో విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని అలాగే లక్ష్మీదేవిని పూజించండి. ఎన్ని సమస్యలున్నా సరే వెంటనే తొలగిపోతాయి. అంతటి శక్తి ఈ ధనుర్మాస పూజలకు ఉంటుంది. ధనుర్మాసం ఎప్పటి నుండి ప్రారంభమవుతుంది, పూజా విధానం ఏంటి, పాటించవలసిన నియమాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో ఫుల్గా చూడండి, నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో డిసెంబర్ పదహారవ తేదీన సోమవారం నుంచి జనవరి పద్నాలుగు వరకు ధనుర్మాసం నెల రోజులు ఉంటుంది. ఈ నెల రోజులు కూడా ఎంతో విశేషమైనది. ఒక సంవత్సరం రోజులు అంటే దేవతలకు ఒక్క రోజుతో సమానం. అందులో భాగంగా ఈ ధనుర్మాసం నెల రోజులను దేవతలకు ఒక బ్రహ్మముహూర్తం అని చెప్తారు. ఈ ధనుర్మాసంలోనే శ్రీ మహావిష్ణువు యొక్క శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోంచి మేల్కొంటాడు. ధనుర్మాసంలో ప్రతిరోజు దీపారాధన చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. మన ఇల్లంతా కూడా పాజిటివ్ ఎనర్జీతో నిండి ఉంటుంది. ఈ ధనుర్మాసంలో ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే పూజలకు కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ ధనుర్మాసం బ్రహ్మముహూర్త సమయంలో దేవతలందరూ భూమిపై తిరుగుతూ ఉంటారు. కాబట్టి డిసెంబర్ పదహారు నుండి జనవరి పద్నాలుగు వరకు ఉదయం చేసే పూజలకు విపరీతమైన ధనయోగం సిద్ధిస్తుంది. అలాగే సాయంత్రం చేసే పూజలకు కూడా విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. ధనుర్మాసం నెల రోజులు కూడా ఉదయం సాయంత్రం రెండు పూట్ల కూడా పూజ చేసుకుంటే చాలా మంచిది. ధనుర్మాసం నెల రోజులు కూడా పూజ చేసుకుంటే మంచిది. మనకి వీలైనన్ని రోజులు కూడా పూజ చేసుకోవచ్చు. లేదంటే శనివారం రోజున కానీ శుక్రవారం రోజున కానీ స్వామి అమ్మవార్లకి విశేషంగా పూజ చేసుకోండి, చాలా మంచిది. ధనుర్మాసం నెల రోజులు కూడా మీకు ఎన్ని రోజులు వీలైతే అన్ని రోజులైతే పూజ చేసుకోండి. మాకు ఈ రోజు వీలు కాలేదనుకున్నారనుకోండి, నార్మల్గా దండం పెట్టుకోండి. వీలైన రోజైతే స్వామి అమ్మవార్లకి ప్రత్యేకంగా పూజ అయితే చేసుకోండి. ధనుర్మాసంలో పూజ చేసేవారు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని ముందైతే ద్వార పూజ చేసుకోవాలి. గుమ్మాన్ని అందంగా అలంకరించుకోవాలి. మన ఇంటి ముందు చక్కగా ముగ్గులతో అందంగా అలంకరించుకోవాలి. వాకిలిని చూసి లక్ష్మీదేవి అమ్మవారు మన ఇంట్లోకి అడుగు పెడతారు. మన వీలైతే అమ్మవారి పాదాలను వేసుకోండి. గుమ్మానికి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యం పిండితో ముగ్గులు వేసుకోండి. అష్టదళ పద్మం ముగ్గులు, కమలం ముగ్గులు ఇంటి ముందైతే వేసుకోండి.
ద్వార పూజ కంప్లీట్ అయిన తర్వాత పూజా మందిరంలో పూజ చేసుకోవాలి. ఈ పూజను పూజా మందిరంలో ఏం చేసుకోవచ్చు, లేదంటే సపరేట్గా పీఠం ఏర్పాటు చేసుకొని పూజ చేసుకోవచ్చు. పూజా మందిరంలో పూజ చేసుకున్నట్లయితే దేవుళ్ళందరికీ కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వులను అయితే సమర్పించాలి. నేనైతే ప్రత్యేకంగా పీఠం ఏర్పాటు చేసుకొని పూజ చేసుకుంటున్నానండి. మీరు ఎక్కడైతే పూజ చేద్దామనుకున్నారో ఆ ప్లేస్ని తడిక్లాత్తో తుడిచి అష్టదళ పద్మ ముగ్గును బియ్యం పిండితో వేసుకోవాలి. ఒక పీటని శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీద జాకెట్ ముక్కను కానీ తెల్లని టవల్ కానీ ఏ ఏదైనా క్లాత్ను వేసి మూడు గుప్పిళ్ళు కానీ ఐదు గుప్పిళ్ళు కానీ బియ్యం పోసి స్వామి అమ్మవార్ల ఫోటోను నిలుపుకోవాలి. ధనుర్మాసంలో విశేషంగా వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీదేవి అమ్మవారిని పూజించాలి. అలానే రాముల వారిని, సీతాదేవిని పూజించాలి. కృష్ణయ్యని కూడా పూజించాలి. పరమేశ్వరుని కూడా పూజించాలి. త్రిమూర్తుల్ని పూజిస్తే చాలా మంచిది. మనం ముందుగా ఏ పూజ చేసినా విఘ్నాలు కలగకుండా ఉండడానికి గణపతి పూజ చేసుకుంటాం కాబట్టి వినాయక స్వామి ఫోటో కానీ విగ్రహం కానీ లేదా పసుపు గణపతినైనా పెట్టుకోవచ్చు. మీరు కావాలంటే కృష్ణయ్య ఫోటో, రాధాకృష్ణుల ఫోటో ఉంటుంది కదండి, ఆ ఫోటో అయినా పెట్టుకోవచ్చు. స్వామి అమ్మవార్ల ఫోటో పెట్టుకోండి. అలానే రాముల వారి అమ్మవారి ఫోటో పెట్టుకోండి. నేనైతే ఈ విధంగా త్రిమూర్తుల ఫోటో పెట్టుకున్నాను, స్వామి అమ్మవార్ల ఫోటో పెట్టుకున్నాను, రాముల వారి ఫోటో పెట్టుకున్నానండి. ముందుగా స్వామివారి ఫోటోలను నిలుపుకోవడం కోసం బియ్యం అయితే పోసానండి. మూడు గుప్పెలు కానీ ఐదు గుప్పెలు కానీ బియ్యం పోసి ఆ బియ్యం మీద పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు వేసి స్వామివారి ఫోటోని నిలుపుకోవాలి. ముందుగా స్వామివారికి గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వులను అలంకరించాలి. స్వామి అమ్మవార్లు ఇద్దరినీ కూడా ఎంతో విశేషంగా పూజించాలి. వెంకటేశ్వర స్వామికి తులసి దళాలంటే ఎంతో ప్రీతికరం. అలానే కృష్ణయ్య కూడా తులసి దళాలంటే చాలా ఇష్టం అండి. తులసి దళాల మాలను వెంకటేశ్వర స్వామికి, కృష్ణయ్యకి వేయండి, చాలా మంచిది. ధనుర్మాసంలో ఒక్కరోజైనా సరే వెంకటేశ్వర స్వామి దగ్గర తులసి దళాలను సమర్పించిన, అలానే పిండి ప్రమిదలో దీపారాధన చేసిన స్వామి అమ్మవార్ల అనుగ్రహం మనకు తప్పకుండా కలుగుతుంది. ముందుగా ఏ పూజ చేసినా విఘ్నాలు కలగకుండా ఉండడానికి గణపతి పూజ చేసుకుంటాం కాబట్టి ముందుగా వినాయక స్వామి విగ్రహం అయితే పెట్టుకున్నానండి. స్వామివారికి గంధం కుంకుమ బొట్లు పెట్టాను. ఓం గం గణపతి నమః అనుకుంటూ వినాయక స్వామి దగ్గర పసుపు, కుంకుమ, గంధం, అక్షంతులు, పువ్వులు అన్నీ సమర్పించాను. వినాయక స్వామికి వస్త్రం మాత్రం తప్పనిసరిగా సమర్పించాలండి. వినాయక స్వామి అష్టోత్తరం లేదా శ్లోకాలు చదువుకుంటూ కూడా పువ్వులతో అక్షంతలతో పూజ అయితే చేసుకోవచ్చు. స్వామివారికి ఎర్రని పువ్వులంటే ఎంతో ప్రీతికరం. ఎర్రని అక్షంతలతో పూజ చేసినా చాలా మంచిది. వినాయక స్వామికి పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకున్న తర్వాత ఏదో ఒక ప్రసాదం పెట్టి రెండు అగరబత్తులను వెలిగించి ధూపం చూపించాలి. తర్వాత హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలండి. వినాయక స్వామి పూజ కంప్లీట్ అయిన తర్వాత స్వామి అమ్మవార్ల దగ్గర పూజ చేసుకోవాలి. దీపం సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపం దగ్గర రెండు అక్షంతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవాలి. దీపారాధన చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ముందుగా నూనెను వడ్డించి తర్వాత మూడు ఒత్తులు ఒక ఒత్తిగా చేసి దీపారాధనను ఏ కారుతో కానీ అగరబత్తితో కానీ వెలిగించుకోవాలి. తర్వాత ఓం నమ శివాయ అనుకుంటూ శివయ్య దగ్గర అయితే పూజ చేసుకున్నానండి. త్రిమూర్తులు ముగ్గురు కూడా దండం పెట్టుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకున్నాను. శివయ్య అష్టోత్తరం సహస్రనామం చదువుకుంటే చాలా మంచిది. బిల్వాష్టోత్తరం, లింగాష్టకం చదువుకుంటూ పూజ అయితే చేసుకోవచ్చు. పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవచ్చు అండి. శివయ్యకైతే పసుపు రంగు చామంతులతో పూజ చేస్తే చాలా మంచిది. ఎన్ని దీపాలు అయినా దీపారాధన చేయొచ్చు. రెండు కానీ, మూడు కానీ, ఐదు కానీ, తొమ్మిది కానీ, పదకొండు కానీ దీపాల్లో దీపారాధన చేయొచ్చు. ఎన్ని దీపాలను వెలిగిస్తే అంత మంచిది. ఇత్తడి దీపాల్లో, వెండి దీపాల్లో, మట్టి ప్రమిదలో కూడా దీపారాధన చేయొచ్చు. నేనైతే ఇత్తడి దీపాల్లో అలాగే మట్టి ప్రమిదలో కూడా దీపారాధన చేశాను. ఓం నమ శివాయ అనుకుంటూ స్వామివారి దగ్గర శ్వేత అక్షంతలతో పూజ చేస్తే చాలా మంచిదండి. శ్వేతాక్షంతలు అంటే బియ్యంలో కొద్దిగా విభూది కలిపి కొద్దిగా నెయ్యి వేసి అక్షంతలు తయారు చేసుకొని శ్వేతాక్షంతలతో పూజ అయితే చేయొచ్చు. తర్వాత నేను నాకైతే తులసి దళాలు దొరకలేదండి, అందుకే నేను తులసి దళాలు పెట్టుకోలేదు. మీరు కావాలంటే తులసి దళ మాలైనా వేయొచ్చు, తులసి దళాలైనా స్వామివారికి సమర్పించవచ్చు, అమ్మవారికి కూడా సమర్పించవచ్చు అండి. తులసి దళాల మాల మాత్రం మీకు దొరికితే మాత్రం తప్పకుండా స్వామివారి ఫోటోకి వేయండి. అలానే వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం చదువుకుంటూ స్వామివారి దగ్గర తులసి దళాలను సమర్పించండి. గోవిందనామాలను చదువుకుంటూ తులసి దళాలను సమర్పించాలి. అలానే పువ్వులతో అక్షింతలతో పూజ అయితే చేసుకోవచ్చు. తర్వాత లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ మంగళకరమైన వస్తువులు చిట్టుగాజులతో, గోమతి చక్రాలతో, గవ్వలతో కూడా పూజ చేసుకోవచ్చు. అలానే అక్షంతలతో పువ్వులతో కూడా పూజ చేసుకోవచ్చు అండి. అమ్మవారికి గాజుల మాల అంటే ఎంతో ప్రీతికరం. అమ్మవారి దగ్గర గాజులు పెట్టుకున్నా చాలా మంచిది. తాంబూలం మాత్రం తప్పనిసరిగా పెట్టుకోండి, చాలా మంచిదండి. అలానే లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరం చదువుకున్న తర్వాత కనకధార స్తోత్రం చదువుకున్నా చాలా మంచిది. అమ్మవారి దగ్గర తప్పకుండా కుంకుమార్చన అయితే చేసుకోండి. శ్రీమాత్రే నమః అనుకుంటూ అమ్మవారి దగ్గర కుంకుమార్చన కుంకుమార్చనను చేసుకోండి. కుంకుమార్చన చేసిన కుంకాన్ని మన నుదుటిన ధరిస్తే చాలా మంచిది. నేనైతే తమలపాకులో కుంకుమార్చన అయితే చేసుకున్నానండి. లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ లేదా ఫోన్లో వినుకుంటూ పూజ అయితే చేసుకోవచ్చు. అమ్మవారి దగ్గర ఉసిరి దీపాన్ని వెలిగించినా చాలా మంచిది. వెంకటేశ్వర స్వామి పూజ చేసుకునేటప్పుడు ఓం నమో వెంకటేశాయ అన్ అనుకుంటూ కూడా పూజ చేసుకోవచ్చు. స్వామి అమ్మవార్ల దగ్గర పూజ చేసుకున్న తర్వాత రాములు వారి పాటలు వినుకుంటూ రాముల వారి దగ్గర కూడా పూజ చేసుకున్నానండి. పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకున్నాను. రాముల వారి దగ్గర అయితే నేను తమలపాకులతో పూజ చేసుకున్నానండి. ఆంజనేయ స్వామికి తమలపాకులు అంటే ఎంతో ప్రీతికరం కదా. తమలపాకుల మీద శ్రీరామ్ అని జై శ్రీరామ్ అని రాయండి. రాసి తమలపాకులతో పూజ చేసుకోండి. పువ్వులతో అక్షంతలతో తమలపాకులతో అయితే పూజ చేసుకోవచ్చు. రాముల వారి పాటలు ఉంటాయి కదండి, ఆ పాటలను వినుకుంటూ పూజ అయితే చేసుకున్నాను. ధనుర్మాసంలో విశేషంగా కృష్ణయ్యని కూడా పూజించాలండి. కృష్ణయ్య విగ్రహం ఉంటే పెట్టుకున్నాను. అయితే కృష్ణయ్య కూడా గంధ కుంకుమ బొట్లు పువ్వులను సమర్పించానండి. కృష్ణయ్య కూడా చక్కగా తులసి దళాలతో పూజ చేయండి, చాలా మంచిది. పూజలో మాత్రం గోమాత విగ్రహాన్ని పెట్టుకోండి, చాలా మంచిదండి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. గోమాతకి మనం ఏదైనా ఆహారం తినిపించినా చాలా మంచిది. అలానే గోమాతని పూజలో పెట్టుకొని పూజించినా చాలా మంచిదండి. గోమాత అనుగ్రహం మనకుందంటే సకల దేవతల అనుగ్రహం మన మీద ఉన్నట్టే. మనం గోమాతకు పూజ చేయటం వల్ల మనకున్న దోషాలన్నీ తొలగిపోతాయి. తమలపాకుల మీద దీపారాధన చేయండి, చాలా మంచిదండి. మన ఆడవాళ్ళకైతే సౌభాగ్యం నిండు నిండు నూరేళ్ళు కూడా మనం సౌభాగ్యంతో ఉంటాం. మీకు వీలైతే ఒక బౌల్లో పసుపు, ఇంకొక బౌల్లో కుంకుమ పెట్టి అమ్మవారి దగ్గర పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకుంటే చాలా మంచిదండి. అమ్మవారి అనుగ్రహం మనపై ఎప్పుడూ ఉంటుంది. మనం నిండు నూరేళ్ళు కూడా సౌభాగ్యంతో సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంటాం.
ఈ విధంగా తమలపాకులో దీపాన్ని వెలిగించండి, చాలా మంచిది. నేనైతే ఈ విధంగా కృష్ణయ్య పూజను, గోమాత పూజను అయితే ఈ విధంగా చేసుకున్నానండి. పూజ కంప్లీట్ అయిన తర్వాత ప్రసాదంగా అరటిపండును కానీ పరమాన్నం కానీ పెట్టొచ్చు. నేనైతే పరమాన్నం పెట్టాను. తర్వాత రెండు అగరబత్తులను వెలిగించి ధూపం చూపించాలి. తర్వాత హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. స్వామివారికి పంచహారతి ఇస్తే చాలా మంచిది. ముత్యాల హారతి ఇచ్చినా చాలా మంచిదండి. ధనుర్మాసంలో విశేషంగా స్వామి అమ్మవారిని పూజించాలి. మనం ఈ విధంగా స్వామి అమ్మవారిని పూజించడం వల్ల మనం ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉంటాం. స్వామి అమ్మవార్ల అనుగ్రహం మన మీద ఉందంటే మనకి ఎలాంటి లోటు ఉండదు. ధనధాన్యాలకు, సిరి సంపదలకు ఎలాంటి లోటు ఉండదండి. స్వామి అమ్మవార్ల అనుగ్రహం మనందరిపైన ఉండాలని ఆ భగవంతుడిని అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. ధనుర్మాసంలో వచ్చే శనివారాలు చాలా పవిత్రమైనవి కాబట్టి ప్రతి శనివారం రోజున వెంకటేశ్వర స్వామికి తులసి దళాల మాల వేయండి. అలానే తులసి దళాలతో పూజ అయితే చేయండి. అలానే పిండి దీపాల్లో దీపారాధన చేయండి, చాలా మంచిది. ఈ విధంగా ధనుర్మాసంలో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే స్వామివారి అనుగ్రహం అలానే అమ్మవారి అనుగ్రహం మనకు తప్పకుండా కలుగుతుంది. ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవి పటానికి గులాబీ పూలను సమర్పించి లక్ష్మీదేవిని పూజిస్తే విపరీతమైన ధనయోగం కలుగుతుంది. విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. ఈ ధనుర్మాసం నెల రోజులు పూజ చేయలేని వారు ఈ దుర్ ఈ ధనుర్మాసంలో వచ్చే ప్రతి శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఎంతో గొప్ప పుణ్యం లభిస్తుంది. ధనుర్మాసం నెల రోజులు కొన్ని పనులు అసలు చేయకూడదు. ఒకవేళ చేస్తే మాత్రం జీవితాంతం కష్టాలను అనుభవించాల్సిందే. ఈ ధనుర్మాసం నెల రోజుల పాటు వివాహాలు చేయకూడదు, పిల్లలకు నామకరణాలు చేయకూడదు, అలాగే గృహప్రవేశం చేయకూడదు. ఈ ధనుర్మాసంలో ఇంటి నిర్మాణాలు చేయకూడదు, అలాగే ఇళ్ల స్థలాలను కొనకూడదు, కొత్త వ్యాపారాలు ప్రారంభించకూడదు. ఈ నెల రోజుల పాటు శుభకార్యాలను ఖచ్చితంగా వాయిదా వేసుకోవాలి. ఈ ధనుర్మాసంలో వివాహం చేసుకుంటే వైవాహిక జీవితంలో అడ్డంకులు ఏర్పడతాయి. అలాగే ఈ నెలలో కొత్త ఇంటికి ప్రవేశిస్తే మీ ఇంట్లో కుటుంబ మీ కుటుంబంలో ఇబ్బందులు ఎదురవుతాయి. కాబట్టి ఈ ధనుర్మాసంలో శుభకార్యాలకు దూరంగా ఉండడం మంచిది. ఈ ధనుర్మాసాన్ని శూన్యమాసం అంటారు. ఈ శూన్యమాసంలో ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు. ఈ ధనుర్మాసంలోనే ముక్కోటి దేవతలందరూ శ్రీ మహావిష్ణువు మేల్కొలుపులో భాగంగా శ్రీ మహావిష్ణువుకి ప్రత్యేకంగా పూజలు చేస్తూ ఉంటారు. వైకుంఠ ఏకాదశి రోజున స్వామివారు నిద్రలేచారు. అప్పటి నుంచి ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. అందుకే ఈ ధనుర్మాస నెల రోజులు చాలా పవిత్రమైనవి. అందుకే ఈ ధనుర్మాస నెల రోజులు కూడా విష్ణుమూర్తిని, లక్ష్మీదేవి అమ్మవారిని పూజించడం వల్ల వెయ్యి సంవత్సరాలు పూజిస్తే ఎంత పుణ్య ఫలితం వస్తుందో అంత పుణ్య ఫలితం వస్తుంది. ధనుర్మాసంలో ప్రతి సాయంత్రం సమయంలో ఆకాశంలో ఉన్న నక్షత్రాలను చూసి మీ మనసులో ఏదైనా కోరుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. నక్షత్రాలను చూసి దండం పెట్టుకోండి. అష్టదళ ముగ్గు, అష్టదళ పద్మ ముగ్గు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన ముగ్గు. కాబట్టి ఈ ధనుర్మాసంలో ఎక్కువగా పూజ గది ముందు అష్టదళ పద్మ ముగ్గుని వేసి ఇంట్లో పూజలు చేస్తే మీ ఇంట్లోకి లక్ష్మి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ధనుర్మాసం నెల రోజులు కూడా గీతల ముగ్గులు వేసుకోవాలి. ధనుర్మాసం నెల రోజులు కూడా ఇంట్లో ఉదయం సాయంత్రం రెండు పూట్ల కూడా పూజ చేస్తే చాలా మంచిది. సాయంత్రం సమయంలో గుమ్మం దగ్గర రెండు దీపాలను అటు ఇటు పెడితే చాలా మంచిది.
ఈ ధనుర్మాసంలో వచ్చే శుక్రవారం రోజున ఖచ్చితంగా ప్రతి ఒక్కరి ఇంటి ముందు దీపాలు వెలుగుతూ ఉండాలి. ఇలా వెలుగుతూ ఉంటే లక్ష్మీదేవి అమ్మవారు ఖచ్చితంగా మన ఇంట్లోకి అడుగు పెడతారు. అమ్మవారి అనుగ్రహం మనకు కలుగుతుంది. మనం కూడా నిండు నూరేళ్ళు అష్ట ఐశ్వర్యాలతో ఉంటాం. పెళ్లి కాని అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ధనుర్మాసం నెల రోజులు కూడా స్వామి అమ్మవారిని పూజించడం వల్ల మంచి సంబంధం కుదురుతుంది. ధనుర్మాసం నెల రోజులు కూడా దేవాలయానికి వెళ్ళి స్వామి అమ్మవారిని ఇద్దరిని దర్శించుకుంటే చాలా మంచిది. ఎవరైతే ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా స్వామి అమ్మవారిని పూజిస్తారో వాళ్ళపై స్వామి అమ్మవార్ల అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. ధనుర్మాసం నెల రోజులు కూడా పూజ చేసుకుంటే చాలా మంచిది. అయితే వీలు కాకపోతే మాత్రం మీకు వీలైన రోజులైనా పూజ చేసుకోండి. ధనుర్మాసంలో శుక్రవారం రోజున, శనివారం రోజున మాత్రం తప్పకుండా పూజ అయితే చేసుకోండి. లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధనుర్మాసం నెల రోజులు కూడా విష్ణు సహస్రనామం చదువుకుంటే చాలా మంచిది. లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటే చాలా మంచిది. తెలుసుకున్నారు కదండి ధనుర్మాసంలో స్వామి అమ్మవార్ల పూజను ఏ విధంగా చేయాలి, చేయవలసిన పనులేంటి, చేయకూడని పనులేంటో. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.